హలో ఫ్రెండ్స్ అందరికీ, మా ఇంట్లో అయితే నైట్ అయితే అన్నం మిగిలిపోయింది. ఆ అన్నాన్ని అయితే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే వేడి చేసుకొని తింటానో మీరైతే చూసేయండి. చూసారు కదా, ఇంతకుముందు నేను ఎట్లా అయితే చేసుకున్నానో, కొంచెం నీళ్లు వేడికి పెట్టుకొని మిగిలిపోయిన అన్నాన్ని అయితే పొడి చేసుకొని నీళ్ళు వేడైన తర్వాత అందులో వేసుకొని వంపేసుకొని కొంచెం దమ్ము పెట్టుకొని తీసుకొని తిన్నామంటే చాలా బాగుంది. మంచిగా ఫ్రెష్గా అన్నం వండుకున్నట్టుగానే ఉంటుంది. చాలామంది అన్నం మిగిలిపోతే ఇప్పుడు చలికాలం కదా, చలికి ఎట్లా తినాలని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేస్తారు. ఇట్లా అయితే చేసి తినడానికి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది, మంచిగా వేడిగా కూడా ఉంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.